ఒకరి స్వలాభం కోసం వందల మంది పొట్టకొట్టే ప్రయత్నం చేస్తున్నారు కీలక పదవిలో ఉన్న ఓ నేత. వివాదాస్పదంలో ఉన్న భవనంలో వ్యాపారం చేసి డబ్బులు దండుకోవడానికి ఏళ్ల తరబడి నడుస్తున్న మార్కెట్ను తరలించి పేద వ్యాపారులు కడుపు మీద కొట్టేందుకు ప్రయత్నిస్తే ఊరుకునేదే లేదని పలువురు హెచ్చరిస్తున్నారు. జిల్లా అమీన్పూర్ మండలం Beeramguda మండే మార్కెట్ను నూతనంగా నిర్మించిన బిల్డింగ్లో వ్యాపారం చేసేందుకు అడ్డు వస్తుందంటూ ఓ రాజకీయ నేత తరలించాలనే ప్రయత్నం చేస్తున్నారు. మార్కెట్ వ్యాపారులను సైతం బెదిరింపులకు గురి చేస్తున్నారు. ముప్పై ఏళ్లుగా ప్రభుత్వ భూమిలో కొనసాగుతున్న మార్కెట్ను ఎలా తరలిస్తారంటూ వ్యాపారులు ఆందోళనకు దిగారు. స్వలాభం కోసం మార్కెట్ను తరలించాలని చూడడం సరికాదన్నారు. వ్యాపారులకు మద్దతుగా municipal vice chairman Nandaram Narasimhagoud, B J P councillor Etla Ramesh, Aldelli Ravinder, B J P నేతలు, గ్రామస్తులు మద్దతు తెలిపారు. మార్కెట్ను ఇక్కడి నుంచి తరలించే ప్రసక్తే లేదని, ఇక్కడి కొనసాగించేలా చూస్తామని హామీ ఇచ్చారు.
Beeramguda మార్కెట్ గత ముప్పై సంవత్సరాలుగా గ్రామ పెద్దలంతా కూడా ఇక్కడ ప్రజలకు సౌకర్యార్థం అని చెప్పేసి ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. గత ముప్పై సంవత్సరాలుగా మండే మార్కెట్ అంటే ఈ ప్రాంతంలో పెద్దగా పేరెళ్ళింది. వేలాది మంది వర్తకులు, చిన్న స్థాయి వర్తకులు జీవనోపాధిని కొనసాగిస్తూ వారి యొక్క మార్కెట్పై ఆధారపడి బతుకుతున్నారు. గత రెండు మూడు నెలల కింద కూడా ఈ మార్కెట్ ఎత్తేయాలని చెప్పేసి కొంతమంది ఒత్తిడి తెస్తున్నారు, మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు ఆరోపణలు చేస్తే గ్రామస్తులమంతా కలిసి కమిషనర్ గారికి ఆ రోజు లెటర్ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో మార్కెట్ ఉండాలి, ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు ఇబ్బంది జరుగుతలేదు, వాళ్ళని ఎత్తివేయడానికి భూ కబ్జా చేయడానికి ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి ఆ రోజు కమిషనర్ లెటర్ ఇచ్చాము. తర్వాత క్రమంలో మూడు నెలల సంది కూడా ఏం కాలేదు. మళ్ళీ ఈ రోజు పొద్దున మార్కెట్ ఎత్తేయమంటారు అని చెప్పేసి ఈ వర్తకులంతా వస్తే మేము గ్రామస్తులమంతా వచ్చి కూర్చొని ఇక్కడ కూర్చోవడం జరిగింది. స్థానిక ఎవరైతే వద్దన్నారో వారిని పిలిపించడం జరిగింది. వారు కూడా మేము వద్దనలేమని చెప్పారు. కాబట్టి ఎంతవరకు మనకు మార్కెట్ ఉందో అంతవరకు మార్కెట్ ఖచ్చితంగా మీరంతా కూడా వర్తకులు మీ యొక్క షాపులు పెట్టి మీరు బిజినెస్ చేసుకోవాలని చెప్పేసి మా గ్రామస్తులంతా వచ్చి కూడా వాళ్ళకి ధైర్యం చెప్పడం జరిగింది. ఇటు పోలీసు కమి ఎస్ఐ కానీ, అటు ట్రాఫిక్ సిఐ కానీ, మామూలు సిఐ కానీ ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బందులతో మేము మార్కెట్ ఎత్తేయమని చెప్పి ఎలాంటి లెటర్ ఇవ్వలేదని చెప్పి వాళ్ళు కూడా స్పష్టం చేశారు. కాబట్టి ఇలా ఎవడో లేదు, ప్రజలు స్వచ్ఛందంగా మీ వర్తకులు ఇక్కడ వర్తకం చేసుకోవచ్చు.